హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండాలా, అందులో ఉండాలా. ఈరోజు అయితే మన ఇంట్లోకి ఒక యూజ్ఫుల్ గిఫ్ట్తో అయితే వచ్చేసామన్నమాట. ప్రతి ఒక్కరికి యూజ్ అయ్యేది కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. ఆల్రెడీ నాకు చాలా యూజ్ఫుల్గా ఉందండి. meeshoలో అయితే ఆర్డర్ చేశాను. ఖచ్చితంగా కంపల్సరీ మిస్ అవ్వకుండా వీడియో మొత్తం చూసేయండి. చూసేసారా? ఇవి అయితే స్టాండ్లు. ఈ స్టాండ్లు అయితే మనము బాత్రూంలో కానీ కిచెన్లో కానీ పెట్టుకోవడానికి బాగా యూజ్ఫుల్గా ఉంటాయి. ఏవైనా కానీ స్టోర్ చేసుకోవడానికి. బాత్రూంలో అయితే నేను యూజ్ చేసుకోవడానికి తెప్పించాను అనమాట. సోప్స్ ఇవన్నీ ఎక్కడంటే అక్కడ పెట్టాల్సి వస్తుంది, నాకు చాలా ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. వీటికైతే స్టిక్కర్స్ కూడా వాళ్ళే ఇస్తారు, మనం బాత్రూమ్ గోడలకి అటాచ్ చేసుకోవడానికి. ఈ స్టిక్కర్స్తో ఊరికే అతికించడమే అనమాట. చాలా యూజ్ఫుల్గా అవుతాయి. ప్రతి ఒక్కరు కూడా చూడండి, meeshoలో అయితే ఉన్నాయి. ఇవి ఎలా అతికించిన తర్వాత ఎలా ఉంటాయో ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. రెండు స్టాండ్లు అయితే వచ్చాయి, చాలా తక్కువ ప్రైస్ 166 రూపీస్కే. బాత్రూంలో అయితే మనకి బాగా కంఫర్ట్గా ఉంటాయి. కిచెన్లో కూడా యూజ్ఫుల్గా ఉంటాయి, యూజ్ చేసుకోవచ్చు ఏమైనా పెట్టుకోవడానికి చిన్న చిన్నవి. ఇవైతే రెండు స్టాండ్లు, ఇట్లా స్టిక్కర్స్ చూడండి. ఇప్పుడు బాత్రూంలో పెట్టిన తర్వాత ఎలా ఉందో చూపిస్తా. మీకు కూడా నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. meeshoలో ఉన్నాయి. నాకు కామెంట్ చేస్తే కనుక మీకు లింక్ అనేది పంపిస్తాను. ఖచ్చితంగా కొనడానికి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా యూజ్ఫుల్ స్టాండ్స్ అన్నమాట. ఇవి స్టీల్వి, ప్లాస్టిక్ అయితే కాదు, స్టీల్ స్టాండ్స్ కాబట్టి ప్లాస్టిక్ అయితే వెళ్ళిపోతాయి అనుకోవచ్చు. ఇవి కొంచెం చూడండి, బాత్రూంలో సెట్ చేసాము. ఇలా ఎక్కడంటే అక్కడ పెట్టకుండా మనకన్నీ ఒక దగ్గర కంఫర్ట్గా ఉంటాయి. ఇంకో స్టాండ్ కూడా, అది కూడా చూపిస్తా చూడండి. చాలా తక్కువ ప్రైస్లో రెండు స్టాండ్లు అయితే వచ్చేసాయి. నాకైతే చాలా బాగా నచ్చాయి ఫ్రెండ్స్. మీకు కూడా నచ్చుతాయి అని నేను అనుకుంటున్నా. నచ్చితే కనుక ఖచ్చితంగా అయితే కొనేసేయండి. చాలా యూజ్ఫుల్ స్టాండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే కనుక మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మీరు కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే కనుక మీరు కూడా షేర్ చేయండి meeshoలో. Thank you. Live ending వరకు చూసినందుకు ధన్యవాదాలు ఫ్రెండ్స్. బాయ్.